తెలంగాణ వీరవనత బహుజన కులాలకు స్ఫూర్తి అయిన చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా వనపర్తి జిల్లా కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు. ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా సంఘం తరపున ఆహ్వానముతో వెళ్లి మొదటి దండ వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని ఆమె గొప్పతనాన్ని కీర్తించిన సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తిలో బీసీ నాయకుల విగ్రహాలు పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని, అదే అగ్రకుల నాయకుల విగ్రహాలు క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసుకుని ఘనంగా ఉత్సవాలు చేస్తున్నారని, కానీ బీసీ నాయకులు విగ్రహాలు ఎక్కడో పారవేసి వాటికి సరైన రక్షణ లేకుండా చేస్తున్నారని, దానిలో భాగంగా ఏర్పాటు చేసిన సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని సంవత్సర కాలంగా ప్రారంభించకుండా రాజకీయాలుగా విడిపోయి వాదులాడుకుంటున్నారు తప్ప ప్రారంభం చేయకుండా ఉంటే ఎలా అని బీసీ సంఘాలు మొత్తుకుంటున్నాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అందుకే చాకలి ఐలమ్మ స్ఫూర్తితో అఖిలపక్ష ఐక్యవేదిక పోరాటం ముందుకు తీసుకెళ్తుందని సతీష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్, సతీష్ యాదవ్ తో పాటు కొత్త గొల్ల శంకర్, వెంకటేశ్వర్లు, గౌనికాడి యాదయ్య, గంధం సుమన్, బొడ్డుపల్లి సతీష్, గంధం భరత్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ఒక మెసేజ్ ఇస్తుంది. వనపర్తిలో బీసీ నాయకుల విగ్రహాలను ఎక్కడో విశ్లేషణ చేశారు. అదే అగ్రకులాల వారిని వాళ్ళు భద్రంగా లోపల పెట్టుకొని వాళ్ళ క్యాంపస్లో పెట్టారు. కానీ ఈరోజు బీసీ నాయకులవి విగ్రహాలు ఓపెన్ చేయాలంటే వారు చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు చాలా విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే చాకలి ఐలమ్మది ఎన్నో ఎంతో కష్టపడితేనే మాత్రమే విగ్రహం పెట్టాము. ఇప్పుడు అదే విధంగా సర్వాయి పాపన్న గౌడ్ది ఇంకా రాజకీయం చేస్తున్నారు. అక్కడ పెట్టి ఇంతవరకు ఓపెన్ చేస్తలేరు. కనుక వనపర్తిలో బీసీ నాయకుల విగ్రహాలు ఓపెన్ చేయాలంటే వాళ్ళకు మనసొప్త లేదు. ఎమ్మెల్యేలు ఉన్నారు అందరూ, వాళ్ళు చొరవ తీసుకొని త్వర త్వరగా విగ్రహాలు బీసీ నాయకులు ఇవి చేయాలి. ఈరోజు రా రాష్ట్రం తెచ్చినా కానీ దాన్ని కష్టపడ్డా కానీ వాళ్ళే కారణం. ప్రతి పోరాటంలో బీసీ నాయకులు ఉన్నారు. వారి విగ్రహాలు ఓపెన్ చేయడానికి మాత్రం ఇబ్బందిగా పెడుతున్నారు. త్వరగా తొందరగా బీసీ నాయకుల విగ్రహాలను ఓపెన్ చేయాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి కోరుతున్నాం. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ.